సో ఫ్రెండ్స్, మనకి కిమ్ మామ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదనుకుంటా. తెలుసు కదా ఎంత నియంతృత్వ పాలన ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో పాలన. నార్త్ కొరియాలో ప్రతి ఇంట్లో ఈ కింగ్ మామ ఫోటో కంపల్సరీ పెట్టుకోవాలి.
In North Korea, every room has a portrait of Kims.
So ఒక్కోసారి ఏమవుద్దంటే
And the inspector comes out of nowhere in the middle of the night and then touch the portrait. If
అక్కడ పోలీసులు ర్యాండమ్ గా ఇళ్లలోకి చెకింగ్ కి వస్తారు. ఆ చెకింగ్ కి వచ్చినప్పుడు కింగ్ మామ ఫోటో మీద కొంచెం డస్ట్, ఫోటో మీద కొంచెం డస్ట్ కనపడింది అనుకోండి, ఇంకా అంతే, ఆ ఫ్యామిలీ మూడు తరాల వరకు జైలు శిక్ష చేసేస్తారంట. త్రీ జనరేషన్స్. ఎంత హారిబులో కదా. సో ఫోటో డైలీ క్లీన్ చేసుకోవడమే వాళ్ళ పని. ఫస్ట్ వాళ్ళు లేవడంతో వాళ్ళు చేయాల్సిన పని అది.
If your house get on fire,
పొరపాటున నార్త్ కొరియాలో ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇంట్లో. ఫైర్ యాక్సిడెంట్ జరగగానే ముందుగా మీరు మీ పిల్లలను లేకపోతే మీ పేరెంట్స్ను మిమ్మల్ని మీరు కాపాడుకోవడమో కాదు, ముందు ఆ ఫోటోను కాపాడుకోవాలి. ఆ ఫోటోను కాపాడి బయటికి తీసుకొచ్చిన తర్వాతనే ఇంకేదైనా ఇంకెవరైనా సరే. లేకపోతే సేమ్ పనిష్మెంట్, త్రీ జనరేషన్స్ వరకు జైల్లో మగ్గాల్సిందే.
The three generation gets punished for that.
ఇది దీంతో పోలిస్తే మనం ఇక్కడ ఎంత స్వేచ్ఛను అనుభవిస్తున్నామో కదా. కింగ్ మామా, నువ్వు మరీ ఇంత దారుణమా?